హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈ పాడ్కాస్ట్లో మనం వినబోయే కథ పేరు తేనెటీగలు ఎలుగుబంటి. ఈ రెండు రెండు రకాల జీవరాశులు. అసలు ఈ రెండింటి మధ్య ప్రాబ్లం వచ్చిందా? ఇంతకీ ఏం జరిగింది? ఈ విషయాలన్నీ కథలో వినేద్దాం. ఒక అడవిలో కొన్ని తేనెటీగలు, ఓ ఎలుగుబంటి, కుందేలు, ఏనుగు, ఇక రకరకాల జంతువులన్నీ కలిసిమెలిసే ఉండేవి. అయితే తేనెటీగలు ఎంతో కష్టపడి పోగు చేసిన తేనెని అంతటిని ఎలుగుబంటి ఏం చేసేదో తెలుసా? ఎప్పటికప్పుడు శుభ్రంగా తాగేస్తూ ఉండేది. అయితే ఎలుగుబంటి చేష్టలను చూసి బాధపడటం తప్ప తేనెటీగలు ఏమీ చేయలేకపోయేవి. ఒకరోజు తేనెటీగలు తమ బాధనంతా తమ ఫ్రెండ్స్ అయిన కుందేలుకి, ఏనుగుకి, ఇంకా మిగిలిన జంతువులన్నిటితో చెప్పుకొని బాధపడి ఏడ్చాయి. ఎలాగైనా సరే ఆ ఎలుగుబంటి బాధను తప్పించమని అందరినీ వేడుకున్నాయి. అప్పుడే కుందేలుకు ఒక ఉపాయం తట్టింది. అయితే దీనివల్ల నాకేంటి లాభం అని అడుగుతాం కదా, అలాగే అది కూడా దీనివల్ల తమకేంటి లాభం అని అడగ్గా మీ అందరికీ కావాల్సినంత తేనె ఇస్తామని తేనెటీగలు మాట ఇవ్వడంతో సరేనంది. ఎక్కడ చూసినా లంచమే కదా. ఓకే. కుందేలు బాగా ఆలోచించి తేనెటీగలకు తేనె తుట్టను సింహం గుహ వెనక దాచిపెట్టమని సలహా ఇచ్చింది. సింహం అంటే లయన్ కదా, లయన్ అంటే అడవికి రాజు. ఈయన గుహ వెనకాల తేనెటీగలు కనుక తేనె తుట్టను పెడితే సింహం వెళ్ళి పట్టించుకోదు, తినదు. ఈ ఎలుగుబంటి సింహానికి భయపడి అక్కడికి వెళ్ళదు. ఓకే, ఇది దాని తెలివితేటలు. ఎవరివి? కుందేలువి. కుందేలు చెప్పింది కదా అని తేనెటీగలు ఏం చేశాయంటే సింహం ఉన్న కేవ్కి, ఆ గుహకి వెనకాల తేనె తుట్టను పెట్టాయన్నమాట. అలా చేసేసరికి ఎలుగుబంటికి ఎంత వెతికినా ఆ గుహ వెనకాల ఉండేసరికి కనిపించలేదు. గుహ దగ్గరికి అది వెళ్ళదు. ఇంకా కనిపించకపోయేసరికి అది ఊరుకుంది సైలెంట్గా. అలా తేనెటీగలకి ఎలుగుబంటి బెడద తప్పింది. అయితే తేనెటీగలు మాత్రం ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేదు. ఇవి పెద్ద చీటర్స్ అని చెప్పాలి. ఇంతకీ అవి ఏం మాట ఇచ్చాయంటే, ఇక కుందేలుకి మిగిలిన జంతువులన్నింటికి కూడా తేనెని పంచుతామని చెప్పి మాట ఇచ్చాయి కదా, కానీ అవి నిలబెట్టుకోలేదు. అయినా ఏ మాత్రం ఫీల్ అవ్వలేదు కుందేలు. నీ పని చెప్తా ఉండు అని చెప్పి మిగిలిన జంతువులన్నింటినీ తనతో తీసుకొచ్చి తేనెటీగల్ని నిలబెట్టి, ఏంటి నువ్వు తేనె పంచుతానన్నావుగా, ఎందుకు పంచలేదు అని నిలదీశాయి. అయితే జంతువులు చేసిన హెల్ప్ని మర్చిపోయి తేనెటీగలు పోండి అని చెప్పి చెప్పాయన్నమాట. దీంతో కోపంతో ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళిన ఆ జంతువులన్నీ తేనెటీగలు తేనెని ఇప్పుడు ఫ్రెష్గా ఎక్కడ పెడుతున్నాయో చెప్పేశాయి. మళ్ళీ ఎలుగుబంటి తేనెని తాగడం మొదలుపెట్టేసింది. తేనెటీగలకు బాధలు మళ్ళీ మొదటికొచ్చాయి. తేనెని ఈ ఎలుగుబంటి ఎలా తాగడం మొదలుపెట్టింది? సింహం లేనప్పుడు ఆ గుహ దగ్గరికి వెళ్ళి తాగుండొచ్చు కదా. ఓకేనా? ఇక మళ్ళీ బాధలు మొదలయ్యాయి కదా. దీంతో చేసేదేం లేక ఈ తేనెటీగలన్నీ కలిసి అడవిలో జంతువుల దగ్గరికి వెళ్ళి మమ్మల్ని రక్షించండి, కాపాడండి, మమ్మల్ని క్షమించండి అని వేడుకున్నాయి. సరే అని మళ్ళీ ప్లాన్ చేశాయి జంతువులన్నీ కలిసి. ఆ ప్లాన్ ప్రకారం తేనెటీగలు ఒక తారు డ్రమ్మును తీసుకొచ్చి సింహం గుహలో పెట్టాయి. తారు అంటే మనం రోడ్లు వేస్తారు కదా, ఆ బ్లాక్ కలర్ది టైర్స్ అన్నీ కాల్చేసి ఒక లిక్విడ్తో మిగిలిన మిక్చర్ అంతా కలిపేసి రోడ్స్ వేస్తారు కదా, ఆ నల్లటి లిక్విడ్ని తారు అంటారు. ఆ తారు డ్రమ్మును తీసుకుని సింహం గుహలో పెట్టాయన్నమాట. నన్ను అడక్కండి తేనెటీగలు అంత పెద్ద తారు డబ్బాని ఎలా మోసాయి అని. ఇది కథ. కుందేలు ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళింది. ఇంకా ముందు హెల్ప్ చేసేసింది కదా కుందేలు ఎలుగుబంటికి. సో ఎలుగుబంటి ఇప్పుడు కుందేలు ఏం చెప్పినా నమ్ముతుంది. సో ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి కుందేలు ఏం చెప్పిందంటే, ఎలుగుబంటి మామ, తేనెటీగలు ఒక డ్రమ్ము నిండా తేనెను చేసి గుహలో దాచిపెట్టాయి. మనం ఈరోజు రాత్రికి చీకటి పడిన తర్వాత వెళ్ళి దాన్నంతా తాగేద్దాం అని చెప్పింది, ఏమీ తెలియనట్టు. అయితే ఎలుగుబంటి కుందేలు కంటే ముందు నేనే వెళ్ళి తేనెను తాగేయాలి అని అనుకుంది. ఇక్కడ చూసారా ఎవరి స్వార్థం వాళ్ళది. చీకటి పడుతుండగానే ఒంటరిగా గుహ దగ్గరికి వెళ్ళింది. ఎవరు? ఎలుగుబంటి. చీకట్లో డ్రమ్ము లోపల ఏముందో సరిగ్గా కనపడలేదు. తేనె అనే స్మెల్ అయినా తెలుసుకోవాలా, అది తెలుసుకోలేదు. తారును చూసిన ఎలుగు నిజంగానే తేనెలే అనుకుంది. దాన్ని అందుకునే ప్రయత్నంలో అది ఎక్కడో లాస్ట్కు ఉండి ఉంటుంది ఆ డ్రమ్ములో, దాన్ని ఎలా అయినా అందుకునే ప్రయత్నంలో డ్రమ్ము లోపలికి దూరింది. దూరి ఇరుక్కుపోయింది, బయటికి రాలేకపోయింది. ఇలా వెంట వెంటనే జరిగిపోయింది, దూరడం ఇరుక్కుపోవడం. ఆహాకారాలు చేస్తుంది, నన్ను బయటికి లాగండో, నన్ను బయటికి లాగండో అని చెప్పి. ఇక తేనెటీగలు, కుందేలు, ఇతర జంతువులన్నీ వచ్చి చూడటం మొదలుపెట్టాయి. తమ తప్పును తెలుసుకున్న ఎలుగుబంటి తన్ను కాపాడమని మొరపెట్టుకుంది. అప్పుడు ఆ జంతువులన్నీ కలిసి ఏనుగు సహాయంతో, మరి పెద్దదైన ఏనుగే కదా లాగాలి, ఈజీగా లాగేయగలదు, ఆ ఏనుగు సహాయంతో ఎలుగుబంటిని తారు డ్రమ్ము నుండి బయటికి తీసి కాపాడాయి. అంటే కొన్ని జంతువులు ఆ డ్రమ్మును పట్టుకున్నాయనుకో, ఏనుగు తన తొండంతో ఒక్క లాగు లాగితే వచ్చేస్తుంది అనమాట. అలా బయటికి తీసి కాపాడాయి. ఆ తర్వాత అందరూ ఫ్రెండ్స్ అయిపోయారు. ఎలుగుబంటి తేనెటీగలు పెట్టుకున్న తేనె తుట్టని కొట్టకుండా వదిలేసింది. తేనెటీగలేమో ఇక తన తేనెని అందరికీ పంచిపెట్టడం నేర్చుకున్నాయి. ఓకేనా? తన తేనెని అందరికీ పంచుతూ అందరికీ పార్టీ ఇచ్చాయన్నమాట తేనెటీగలు. ఓకేనా పిల్లలు? ఇంతకీ తేనెటీగలు ఎలుగుబంటి కథ మీకు ఎలా అనిపించింది? ఎవరైనా హెల్ప్ చేసినప్పుడు మీరు తిరిగి ఏదైనా ఇస్తానన్నప్పుడు ఇచ్చేయండి, ఎందుకు గొడవలు? ఎప్పుడు కూడా ఇలాంటి చీటింగ్స్ చేయొద్దు. ఓకేనా పిల్లలు? మరో మంచి కథతో మరో పాడ్కాస్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్. మరి మరి పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవుతున్నట్టా లేనట్టా? ఫాలో అవుతారు కదా? ఓకేనా? బాయ్, ఫాలో అయిపోండి.